టచ్ చేయండి.
ఆహ్వానిస్తా ఉన్నాం. మాజీ సర్పంచ్, తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ ఉపాధ్యక్షులు చిమట వెంకటేశ్వర్లు గారిని మన కార్యక్రమం ప్రారంభం కాబోతా ఉంది. ముందుగా ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి డాక్టర్ అర్జున్ రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. అలాగే సుధాకర్ గారు, చిరంజీవి గారు వేదిక మీదకి రావాలి. శ్రీనివాసరెడ్డి గారు, శేషయ్య గారు, మత్స్యకార అధ్యక్షులు రామచంద్ర గారు, మిగతా తెలుగుదేశం పార్టీ సీనియర్ బీసీ నాయకత్వం అందరూ కూడా ముందుకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. విడవలూరు మండల అన్నారెడ్డిపాలెం మాజీ సర్పంచ్.
ఖచ్చితంగా మనందరం కూడా ప్రతి గడప గడప 2 సార్లు తిరిగి.
బీసీల ఆత్మగౌరవం కోసం పోరాడిన పార్టీ, అలాగే అందించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అలాగే బీసీల హక్కులకి పోరాడి అందించిన పార్టీ, అందించిన నాయకుడు మన ఎన్టీఆర్ గారు. గత ప్రభుత్వంలో మీకు అందరికి తెలుసు, ఇంచుమించు 1,50,000 కోట్లు బీసీ సంక్షేమంకి ఖర్చు పెట్టారు. అలాగే బీసీ కార్పొరేషన్ ద్వారా సబ్సిడీ రుణాలు అందించున్నారు. ఆదరణ పథకం ద్వారా కులవృత్తులకి ఎంతో సహాయం చేస్తున్నారు. ఇదే కాకుండా ఇంచుమించు 1500 బీసీ మెరిట్ స్టూడెంట్స్కి గత ప్రభుత్వంలో ఎన్టీఆర్ ఫారిన్ ఎడ్యుకేషన్ స్కీమ్లో చదువుకి ఖర్చు పెట్టున్నారు. బీసీ సబ్ ప్లాన్లో కూడా ప్రత్యేక నిధులు అందించి బీసీలకి ఎంతో సహాయం చేస్తున్నారు గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు.
ఈ ప్రభుత్వంలో ఇవన్నీ కార్పొరేషన్స్ పెట్టున్నారు కానీ దానికి నిధులు అందించలేదు. సో మనమందరము కూడా ఇంకొన్ని ఆలోచించాల్సింది ఏంటంటే బీసీ హాస్టల్స్ ఇంచుమించు 76 హాస్టల్స్ పెట్టున్నారు పోయిన ప్రభుత్వంలో. బీసీ కమ్యూనిటీ హాల్స్కి 117 కోట్లు శాంక్షన్ చేస్తున్నారు. ఈ గత 5 ఏళ్ళలో ఇలాంటి సంక్షేమ పథకాలకు కానీ కార్పొరేషన్స్ కానీ నిధులు అందించలేకపోయారు. సో మనం తిరిగి బీసీలందరికీ న్యాయం జరగాలంటే, సామాజిక న్యాయం జరగాలంటే టీడీపీ ప్రభుత్వంని మనందరం గెలిపించుకోవాలి. అమ్మగారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని మీరు కోవూరు ఉమ్మడి అభ్యర్థిగా తప్పకుండా సైకిల్ పైన అందరితో ఓటేయించి గెలిపించుకోవాలి. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మన నెల్లూరు కాన్స్టిట్యున్సీ ఎంపీ ఉమ్మడి అభ్యర్థిగా, ఉమ్మడి ఎంపీ అభ్యర్థిగా మీరు గెలిపించాలి. తప్పకుండా మనం అందరం చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ ముఖ్యమంత్రిగా చేసి రాష్ట్ర అభివృద్ధికి మొదటడికి మళ్ళీ తిరిగేయాలి. నమస్కారం.
వాళ్ళు బ్యాక్వర్డ్ క్యాస్ట్ కాదని, ఇంకొకరేమో బ్యాక్ బోన్ క్లాస్ అని చాలా బాగా వర్ణించారు. అదేవిధంగా ఏంటంటే ఇక్కడ ఉండే సమస్యల గురించి చాలా రకాలుగా ఏంటంటే అందరం రకరకాలుగా మాట్లాడినా కూడా సందేశం ఒకటే, ప్రతి ఇంట్లో సమస్య ఉందనేది గుర్తిస్తూ ఉన్నాం. రెండోదంటే ఒక చిన్న మాట గుర్తు చేసుకోవాలి. గురజాడ అప్పారావు గారని ఒక పెద్ద మనిషి, ఆయన ఒక మాట చెప్పారు, దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులోయ్ అని. అది ఆ రోజు ఆయన ఎందుకు చెప్పినాడు అనేది అర్థం కాల. ఎప్పుడు చెప్పినా కూడా, చరిత్రలో చెప్పినా కూడా, ఏ తరంకి వచ్చినా కూడా అది వాస్తవమే అనిపిస్తూ ఉంది. ఇప్పుడుండే ప్రభుత్వానికి ఏంటంటే మనుషుల మీద కన్నా కూడా ప్రేమ మట్టి మీద ఎక్కువ ఉంది. సో ఏ ప్రభుత్వాన్ని అయినా కూడా మనుషులు దూరం చేసుకుంటే ప్రజలు ఏమి గమ్ముగా కూర్చొని కళ్ళు మూసుకొని కూర్చోరు. మేము చూడడం లేదు అనుకుంటారు, కానీ వాళ్ళ పాటికి వాళ్ళు ఏంటంటే తవ్వుకుంటూ ఎత్తుకోబోతున్నారు. వింటా ఉన్నాను, చాలా దగ్గర చెప్తా ఉన్నారు కూడా, ఇసుక గులక ఏదంటే అది నిజమో అబద్ధమో ఆ దేవుడికే తెలియాలా. ప్రజలు ఏంటంటే వాళ్ళు చెప్తున్నారు సార్, వాళ్ళు చేస్తున్నారు అని. లేకపోతే ఇన్ని సంవత్సరాలుగా, గత 70 సంవత్సరాలుగా ఈ పెన్నా నది మీద జీవించిన వాళ్ళం ఏ రోజైనా కూడా కానీ పెన్నా నదికి కోపం వచ్చిందా మీ మీద? అది పొంగడం మీరు చూసారా? చూడలే. ఎందుకు పొంగింది అది? ప్రభుత్వానికి మట్టి మీద మనసు ఎక్కువైంది, మనుషుల మీద వాళ్ళ కష్టాల మీద మనసు లేదు. ఇప్పుడుండే ప్రభుత్వ మంత్రమండలి యంత్రాంగం ఎట్లా పనిచేస్తూ ఉందనంటే కేవలం ఏంటంటే ఒక మనిషికి కావాల్సినటువంటి సమస్యలు, ఆయన కోరికలు దాన్ని తీర్చడానికే వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. అదే మనంగా చూస్తే ప్రతి ఇంట్లో, నేను ఏ ఇంటికి పోయినా కూడా నన్ను చాలా సాధారణంగా లోపలికి పిలిచి వాళ్ళు మంచి ప్రేమ చూపించినారు.
సంక్షేమం కొనసాగాలంటే కోవూరు నియోజకవర్గంలో బీసీల మీద జరుగుతున్నటువంటి దాడులు కానీ బీసీల సంక్షేమం కానీ కొనసాగాలంటే రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు రావాలి. కోవూరు నియోజకవర్గంలో శాసనసభకు ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు గెలవాలి. నెల్లూరు పార్లమెంటుకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు గెలవాలి. ఇది మన బీసీల అభివృద్ధి కోసం తెలుగుదేశం పార్టీ బీసీల సంక్షేమం కోసం ఈనాటి వరకు అనేక కార్యక్రమాలు చేస్తూ వచ్చింది. కోవూరు నియోజకవర్గంలో గడిచిన 5 సంవత్సరాల కాలంలో రావూరులో బాలబొమ్మ వెంకటేశ్వర్లు గారు ఆయన ఇల్లు కూలగొట్టించాడు. బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి, ఆయన ఇల్లు కూలగొట్టించాడు ప్రసన్న కుమార్ రెడ్డి. జొన్నవాడ సర్పంచ్ పెంచలయ్య ఆయన మీద దాడి చేయించి 5 కేసులు పెట్టించారు, ఇసుక రీచ్లు ఆపుతున్నారని. రావుడిపాలెంలో గౌడ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులు వాళ్ళకి ఎప్పటి నుంచో వస్తున్నటువంటి భూమి ఉంటే ఆ భూమిని లాక్కోవడానికి ప్రయత్నం చేశారు. కోవూరులో ఉన్నటువంటి మత్స్యకార సోదరులు, సోబీడి కాలంలో మత్స్యకార సోదరుల పైన అన్యాయంగా అక్రమంగా కేసులు పెడితే ఈ రోజులకి ఆ కేసుల్లో తిరుగుతూ ఉన్నారు. మరి ఈ రకమైన దాడులు బీసీల పైన ఎందుకు జరుగుతూ ఉన్నాయి? ఒక్క వైకాపా ప్రభుత్వంలో మాత్రమే. వైకాపా ప్రభుత్వంలో ప్రసన్న కుమార్ రెడ్డికి బీసీలు అంటే ఇష్టం లేదా? బీసీల మీద దాడులు చేయాల్సిన అవసరం ఈ ప్రభుత్వానికి ఎందుకు వచ్చింది? దీనికోసంగా గమనించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు సంబంధించినటువంటి రిజర్వేషన్లు, స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లని 15% కోతేస్తే 16,000 మంది బీసీలకి వార్డు మెంబర్లుగా, సర్పంచులుగా, ఎంపీటీసీలుగా కావాల్సిన అవకాశాలని నాశనం చేసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఈ రాష్ట్ర చరిత్రలో ఒక్క వైకాపా ప్రభుత్వం, ఆ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఇన్ని రకాలుగా బీసీల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి, బీసీల హక్కులు కోల్పోతా ఉన్నాం. వీటన్నిటిని కాపాడాల్సిన బాధ్యత
Please subscribe my channel.